Welcome to my channel. కార్తీక పౌర్ణమి జ్వాలా తోరణ విశిష్టత తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే subscribe చేయండి, సపోర్ట్ చేసి ముందుకు. ఈరోజు సూర్య చంద్రులైన పౌర్ణమి అమావాస్యలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. అలాగే మంగళవారం, శుక్రవారం అమ్మవారికి చాలా ఇష్టం. పౌర్ణమి రోజు చంద్రుడు కృత్తికా నక్షత్రంలో ఉండడం వలన ఈ మాసానికి కార్తీక మాసం అనే పేరు వచ్చింది. కార్తీక పౌర్ణమి రోజు శివకేశవుల్ని ఇద్దరిని ఆరాధిస్తారు. ఈరోజు తప్ప తప్పనిసరిగా నదీ స్నానం చేయడం అటువంటి చేయాలి. వాస్తవంగా తొలి తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేస్తే చాలా మంచిది. పౌర్ణమి విశిష్టత ఏంటంటే ఆవు నెయ్యితో దీపం వెలిగించడం చాలా విశేషం. దేవాలయాలకు వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి గుత్తి దీపంలో కర్పూరం చల్లి కర్పూరంతో గుత్తి దీపం వెలిగిస్తారు. కార్తీకం పున్నమి వేళ శివాలయాల్లో జ్వాలా తోరణం దర్శించడం సాంప్రదాయం. రెండు కర్రలను నాటి ఒక కోరను ఒక కర్రను అడ్డంగా కట్టి నెయ్యితో తడిపి కర్ర గుడ్డ లేదా ఎండుగడ్డి చుట్టి వెలిగిస్తే అది జ్వాలా తోరణం అవుతుంది. శివపార్వతుల పల్లకి ఉంచి దీని కింద నుంచి తిప్పుతారు. తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మయి అనే పితృ త్రిపురాసురుల పరమశివుడు సంహరించింది కూడా కార్తీక పౌర్ణమి నాడే. ఈ పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి, దివ్య దీపావళి అని కూడా అంటారు. ఈరోజు జిల్లేడి పువ్వులతో, మారేడు పత్రాలతో శివార్చన చేయడం మంచిది అని పురాణాలు చెబుతున్నాయి. పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం వ్రతం చేసి స్వామివారిని దర్శించి తరువాత ఉపవాసం విరమించుకుంటారు. పరమేశ్వరుని తార తామర పువ్వులతో కూడా పూజించడం సాంప్రదాయము అని కూడా చెబుతారు. పు పురాణాల ప్రకారం దేవతలు శివుణ్ణి మహిమను పరీక్షించగా శివుడు అనంతమైన జ్యోతి స్తంభంగా ప్రత్యక్షమయ్యాడు. ఇది జ్వాలలింగం లేదా జ్వాలా జ్యోతి అని పిలుస్తారు. ఈ జ్యోతిని సాక్షిగా కార్తీక పౌర్ణమి రోజు వెలిగించడం ప్రారంభమైంది. అందుకే ఈరోజు అరుణాచలంలో జ్యోతి తిరువన్నామలైలో వెలిగిస్తారు. అత్యంత పవిత్రమైన సాంప్రదాయం. ఒక చిన్న దీపం వెలిగించినా కూడా శివుడు చాలా ఆనందిస్తాడు. యము యముల యములోకంలో వెళ్ళిన వారికి తొలుత ఆ శిక్ష కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణం దర్శిస్తే సర్వ పాపాలు నశిస్తాయని జ్వాలా తోరణంలో ప్రత్యేకము ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజే జరుపుకుంటారు. జ్వాలా తోరణంలో భస్మం ధరిస్తే భూతప్రేత పిశాచాలన్నీ తొలగిపోతాయి. కార్తీక జ్వాల తోరణం దర్శించడం వల్ల మానవులకు, పశుపక్షాలకు, క్రిమికీటకాలకు స సహిత పునర్జన్మ ఉండదని ప్రతీక. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన మాసం. ఈ మాసంలో ప్లీజ్.